నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని పల్లికొండ గ్రామంలో గ్రామ panchayat special officer Gangula Santosh Kumar, MPDO అధికారుల సహకారంతో గ్రామంలో నీటి ఎద్దడి సమస్య రాకుండా ప్రత్యేక శ్రద్ధ చూపడం జరుగుతుంది అని గ్రామ పంచాయతీ కార్యదర్శి బి రామ్మోహన్ అన్నారు. ఆయన మాట్లాడుతూ గ్రామంలో మిషన్ భగీరథ ద్వారా ట్యాంక్ నుండి గ్రామ నివాస ప్రజలకు నీటి సరఫరా చేయడం జరుగుతుంది అని, గ్రామంలో 10 వార్డులున్నాయి. 2011 ప్రకారం గ్రామంలో 2876 జనాభా కలదు. ఇప్పటికే గ్రామంలో మొత్తం బోర్లు 4 3 ఫేజ్ మోటార్లతో బోర్లు ఉపయోగంలో ఉన్నాయి. 8 సింగిల్ ఫేజ్తో మోటార్లతో బోర్లు ఉపయోగంలో బోర్లున్నాయి. రిపేర్ ఏమైనా అయితే వెంటనే చేయించి గ్రామ ప్రజలకు తాగునీటి సౌకర్యం కల్పిస్తామన్నారు. సమస్యలు లేకుండా తీర్చిదిద్దుకుంటున్నామని తెలిపారు. గ్రామంలో నీటి సమస్య, వీధి దీపాల సమస్య, పారిశుద్ధ్య సమస్యలుంటే గ్రామ పంచాయతీలో తెలపగలరని అన్నారు. సమస్యల పరిష్కారం చేయడం జరుగుతుందన్నారు. కారోబార్ జక్కుల శివకుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా భీమగల్ మండలం గ్రామ పంచాయతీ పల్లికొండ సెక్రటరీగా మా గ్రామంలో మిషన్ భగీరథ వాటర్ రాకపోతే లోకల్ సోర్స్ ద్వారా 4 ట్యాంకులు నింపి మేము ప్రజలకు నీరు అందిస్తాము. మా గ్రామంలో పారిశుద్ధ పనులు కూడా ఎప్పటికప్పుడు చేపడతాము. మరియు నర్సరీ ప్లస్ పల్లె ప్రకృతి వనం, ఇది క్రెమిటోరియా ఇవన్నీ ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకుంటాము. మా పల్లికొండ గ్రామంలో విద్యుత్ దీపాలు బల్బులు షార్ట్ అయినప్పుడు మేము నెక్స్ట్ డేనే మేము వాటిని రెక్టిఫై చేస్తాం, అంటే బల్బులు పెట్టేస్తాం. మా పల్లికొండ గ్రామంలో 2 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. ఆ 2 అంగన్వాడీ సెంటర్లు మరియు ప్రైమరీ స్కూల్, హై స్కూళ్ళను ఎప్పటికప్పుడు సందర్శించి అక్కడ మిడ్ డే మీల్స్ ఎట్లా పెడుతుండ్రు ఏం కథ అనేది 2 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. మరియు ఒక ప్రైమరీ స్కూల్ ఒకటి, హై స్కూల్ ఒకటి. వీటికి సంబంధించిన మిడ్ డే మీల్స్ను మేము వెళ్ళి విద్యార్థులతో పాటు తిని ఫుడ్ ఎలా పెడుతున్నారు అనేది చూస్తాం. మా పల్లికొండ గ్రామంలో నీటి ఎద్దడి ఇప్పుడు ప్రజెంట్ అయితే నీటి ఎద్దడి లేదు. మేము మా మిషన్ భగీరథ వాటర్ రాకపోతే లోకల్ బోర్తో మేము 4 ట్యాంకులు నింపుతాము. అలాగే మినీ వాటర్ ట్యాంకులు 20 ఉన్నాయి. ఆ మినీ వాటర్ ట్యాంకులు కూడా లోకల్స్తో మేము ప్రజలకు నీరు అందిస్తాము. పైప్ లైన్ లీకేజీలు ప్రస్తుతం ఇప్పుడు ఎప్పటికప్పుడు మేము అరికడతాము.
మరియు డ్రైనేజీలు కానీ, రోడ్లు ఊడ్చడం కానీ ఎప్పుడప్పుడు మేము పరిశుభ్రంగా ఉంచుకుంటాం గ్రామంలో. మా పల్లికొండ గ్రామ ప్రజలకు ఏమైనా పనులు ఉంటే మా యొక్క గ్రామ పంచాయతీకి వచ్చి వాటి పనులను మీరు చేసుకొని పోగలరు.